హాయ్ అండి, నమస్తే. Welcome back to Veda Collections అండి. ఈరోజు మంచి మంచి డిజైనర్ కాన్సెప్ట్ తో ఉన్నటువంటి శారీ కలెక్షన్ అయితే చూడబోతున్నామండి. అది కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్ లో అయితే ఇవ్వబోతున్నాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎంటైర్ వీడియో చూడడానికి అయితే ట్రై చేయండి. చాలా చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ లో మనకి డిజైనర్ శారీ కాన్సెప్ట్ లో ఉన్నటువంటి శారీస్. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, ప్రీపేమెంట్ చేసి మాత్రమే ఆర్డర్ అయితే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. సేమ్ డే డిస్పాచ్ ఉంటుంది. డిటిడిసి అయితే సేమ్ డే డిస్పాచ్ ఉంటుందండి. పోస్టల్ సర్వీసెస్ అనుకు నెక్స్ట్ డే డిస్పాచ్ ఉంటుంది. సేమ్ డే ట్రాకింగ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. All over India single piece కూడా కొరియర్ అనేది ఇవ్వబడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం నా వెనకాల కనిపిస్తుంది కదా number double nine five nine seven nine three one four one అండి. ఈ నెంబర్కి వాట్సాప్ అవైలబుల్గా ఉంది. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి సారీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పింగ్ చేసినట్టయితే అవైలబిలిటీ కన్ఫర్మ్ చేసిన తర్వాత ఆర్డర్ అయితే ప్లేస్ చేస్తామండి. ఎవరు మిస్ చేసుకోవద్దు ఇలాంటి offers. Three ninety nine, four ninety nine, five ninety nine, six ninety nine ఈ రేంజ్లో సారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. చాలా చాలా రీజనబుల్ బడ్జెట్. ఇవే ప్రైజెస్ మీరు మార్కెట్లో ఎక్కడైనా చెక్ చేసుకోండి, ఈ ప్రైజెస్లో ఖచ్చితంగా రావండి. ఓకేనా? జాగ్రత్తగా చెప్పింది వినండి, విని చూసి పర్చేస్ చేసుకోండి. ఓకేనా? హలో అండి, ఈరోజు ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి గ్రాండ్ లుకింగ్ ఉండే పట్టు సారీ కలెక్షన్. ఫస్ట్ ఫస్ట్ ఈ సారీ కలెక్షన్ చూద్దాము. ఇది చూసిన తర్వాత మనకి రేంజ్ వైజ్ కలెక్షన్ అయితే చూద్దామండి. చాలా చాలా మంచి కలెక్షన్ ఉంది. వీడియో ఎవరు స్కిప్ చేయకుండా ఎంటైర్ వీడియో చూడండి. ఓవరాల్ సారీ లుక్ అయితే మనకి ఈ విధంగా వస్తుందండి. Yellow with pink and green colour combination. And border part చూసుకున్నట్లయితే మీకు both both sides the border కూడా కూడా మనకి చిన్న కడ్డీ బోర్డర్ అయితే హైలైట్ చేశారండి. Yellow with pink colour combination, ever green highlight combination అండి. ఈ సారీకి వచ్చిన పళ్ళు వచ్చేసి మనకి సారీ పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా గ్రాండ్ లుకింగ్ పళ్ళు వస్తుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ పింక్ కలర్ కాంబినేషన్ లో మనకి ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది. అండ్ దీనిలో మనకి అవైలబుల్ పీసెస్ వచ్చేసి total four pieces yellow colour లో మనకి టోటల్ ఫోర్ పీసెస్ అవైలబుల్ గా ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో పింగ్ చేయండి. ఓన్లీ ఫోర్ పీసెస్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. కావాలి అంటే మాత్రం కొంచెం ఫాస్ట్ గా అయితే బుక్ చేసుకోండి. ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా మనకి ఇదే విధంగా కంటిన్యూ అవుతుంది. చాలా సాఫ్ట్ గా ఉంటుందండి సారీ వచ్చేసి, చాలా చాలా బాగుంటుంది. లుకింగ్ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్ మీద ఉంది. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మనకి నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి సేమ్ పట్టు కాంబినేషన్ లో మనకి ఈ విధంగా సారీ కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి ఆరెంజ్ అండి. ఆరెంజ్ కి గ్రీన్ కలర్ బోర్డర్.
పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా బ్లౌజ్ వస్తుందండి. ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా మనకి ఇదే విధంగా సారీ వస్తుంది. ఆల్ ఓవర్ సారీ వచ్చేసి మనకి హెవీ గ్రాండ్ లుక్ వస్తుంది. బోత్ సైడ్స్ the border కూడా మనకి కడ్డీ బోర్డర్ వస్తుంది. చాలా చాలా సాఫ్ట్ ఉంటుందండి. దీనిలో మనకి ఆరెంజ్ కలర్ లో అవైలబుల్ పీసెస్ వచ్చేసి త్రీ పీసెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీయండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుందండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి దీనిలోనే మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. చాలా చాలా beautiful colour combination and beautiful designs అండి. అన్ని కూడా అన్ని కూడా మనకి డిజైనర్ కాన్సెప్ట్ చాలా చాలా బాగుంటాయి. ఓవరాల్ సారీ వచ్చేసి మనకి ఇదే విధంగా సారీ అయితే ఓవరాల్ సారీ ఇదే విధంగా కంటిన్యూ అవుతుందండి. సాఫ్ట్ పట్టు చాలా చాలా బాగుంటుంది. చాలా చాలా బడ్జెట్ రేంజ్ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్ బోర్డర్, కడ్డీ బోర్డర్ వస్తుంది పైన కింద కూడా మనకి. అండ్ సారీ బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి మనకి గ్రాండ్ పళ్ళు వస్తుందండి. వీవింగ్ ఇది మొత్తం కూడా వీవింగ్ అండి, కంప్లీట్ వీవింగ్ చూడండి, ఎక్కడ కూడా ప్రింట్ కాదు, కంప్లీట్ సారీ మొత్తం కూడా వీవింగ్. దీనిలో అవైలబుల్ పీసెస్ వచ్చేసి one two and total three colour three pieces అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా అయితే రెస్పాండ్ అవ్వండి. చాలా చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ పైన అయితే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి సేమ్ పట్టు ఫ్యాబ్రిక్ లోనే ఇది వచ్చేసి మనకి pink and blue colour combination. ఈ కాంబినేషన్ కూడా మనకి చాలా చాలా బాగుంటుందండి. ఎవర్ గ్రీన్ కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా మనకి ఓవరాల్ సారీ లుక్ వచ్చేసి ఇదే విధంగా వస్తుంది. అండ్ సారీ పళ్ళు బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా సారీ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి ఈ విధంగా పళ్ళు పళ్ళు అయితే మనకి ఈ విధంగా గ్రాండ్ పళ్ళు వస్తుంది. దీనిలో అవైలబుల్ పీసెస్ వచ్చేసి త్రీ పీసెస్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. లిమిటెడ్ స్టాక్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా అయితే మెసేజెస్ చేయండి. చాలా చాలా మంచి కలర్ కాంబినేషన్స్, చాలా డిజైనర్ కాన్సెప్ట్. అండ్ నెక్స్ట్ మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లో సారీస్ అండి. మార్కెట్లో ఎక్కడన్నా చెక్ చేసుకోండి, ఈ ప్రైజెస్కి ఇలాంటి సారీస్ అయితే రావు. ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా మనకి ఇదే విధంగా ప్లెయిన్ ప్లెయిన్ సారీ మీద మనకి ఈ విధంగా లైన్స్, జరీ క్రోషెట్ లైన్స్ అయితే వస్తాయి. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళుకి ఈ విధంగా టాజిల్స్ వస్తాయండి. చాలా చాలా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కాన్సెప్ట్ అండి. అండ్ సారీ బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. సారీకి బెల్ట్ కూడా వస్తుందండి. సారీకి బ్లౌజ్ బెల్ట్ వస్తుంది. చాలా సాఫ్ట్ లైట్ వెయిట్ ఉంటాయి సారీస్ అన్ని కూడా. డిజైనర్ కాన్సెప్ట్, మీరు ఎక్కడన్నా చెక్ చేసుకోండి. ఫైవ్ ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ అలా అలా సేల్ చేస్తున్న item only and only three ninety nine rupees మాత్రమే. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్ గా అయితే రెస్పాండ్ అవ్వండి. అన్నిటికీ బెల్ట్ కూడా వస్తాయండి. బెల్ట్ కలర్ కాంబినేషన్స్ చూసారా, Rama green, bottle green, navy blue colour combination అండి ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి pink colour combination, pink colour combination అండి. చాలా చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా మంచి మంచి డిజైనర్ కాన్సెప్ట్ సారీస్ చాలా చాలా బాగున్నాయి. ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. Only three ninety nine rupees మాత్రమే. లైన్స్ హారిజెంటల్ లైన్స్ ప్యాటర్న్ వస్తుంది సారీ. చాలా చాలా సాఫ్ట్ ఉంటుంది సారీ అయితే మనకి ఈ విధంగా చాలా చాలా సాఫ్ట్ ఉంటుంది సారీ వచ్చేసి. సారీకి ఈ విధంగా మనకి టాజిల్స్ వస్తాయి పళ్ళుకి. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా బ్లౌజ్ కాన్సెప్ట్ చూడండి, ఈ విధంగా వర్క్ బ్లౌజ్. అండ్ మనకి ఇది ఇది వచ్చేసి బెల్ట్ పార్ట్ వస్తుంది. దీనిలో అవైలబుల్ కలర్స్ వచ్చేసి మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి. చాలా చాలా మంచి colour combinations and with belt వస్తాయి. అన్ని కూడా మనకి విత్ బెల్ట్ వస్తాయండి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా అయితే రెస్పాండ్ అవ్వండి. చాలా చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. ప్రైస్ కూడా మనకి చాలా చాలా reasonable price, only three ninety nine rupees అండి. ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా మనకి ఇదే విధంగా ఉంటుంది, ప్లెయిన్. అండ్ సారీ సారీ పళ్ళుకి వచ్చేసి మనకి ఈ విధంగా టాజిల్స్ వస్తాయండి. దీనిలో అవైలబుల్ కలర్స్ అండ్ దీనికి బ్లౌజ్ చూసారా ఎంత బ్యూటిఫుల్ వన్ మీటర్ బ్లౌజ్ వచ్చిందో. అండ్ దీని బ్లౌజ్ కాన్సెప్ట్ చూస్తున్నారు ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇలాంటి బ్లౌజెస్ ఓన్లీ బ్లౌజ్ తీసుకోవాలంటేనే మీకు త్రీ హండ్రెడ్ ప్లస్ ఉంటుందండి. టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ అలా ఉంటుంది. మనం sari with blouse concept only for rupees. చాలా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ అండి. అన్నీ కూడా త్రీ పీసెస్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా అయితే రెస్పాండ్ అవ్వండి. ఈ సారీకి బ్లౌజ్ కూడా ఉందండి, కానీ బ్లౌజ్ నేను మీకు కావాలి అంటే నేను పిక్ సెండ్ చేస్తాను. బ్లౌజ్ ఉంది. అండ్ ఇది వచ్చేసి ఇందాక కాన్సెప్ట్ లో సారీ. ప్రైస్ వచ్చేసి only for rupees three ninety nine అండి. త్రీ నైన్టీ నైన్ షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్ గా అయితే రెస్పాండ్ అవ్వండి. చాలా చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. ఇదిగోండి పీచ్ కలర్ సారీ మీదకి బ్లౌజ్. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఓవరాల్ సారీ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుందండి. ఓవరాల్ సారీ లుక్ చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్ లుక్ ఉందో. ఇది వచ్చేసి మనకి పికాక్ బ్లూ కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. బార్డర్ వచ్చేసి మనకి కంచి బోర్డర్ స్టైల్ వస్తుంది, ఎయిట్ ఇంచెస్ బోర్డర్ వస్తుంది. అండ్ ఈ సారీకి వచ్చిన బ్లౌజ్ చూసారా ఎంత బ్యూటిఫుల్ ఉందో. ఫాయిల్ ప్రింట్ చాలా చాలా సాఫ్ట్ ఉంటుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా లైట్ వెయిట్ గా కూడా ఉంటుంది. అండ్ ఈ సారీకి వచ్చిన పళ్ళు చూసారా ఎంత బ్యూటిఫుల్ రిచ్ పళ్ళు అయితే డిజైన్ చేశారు. వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది. అండ్ దీనిలో కలర్ కాంబినేషన్స్ వచ్చేసి మనకి Maroon colour border, green colour అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్రీన్, ఎమరాల్డ్ గ్రీన్ కి pink colour pink colour border వచ్చింది. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి వైన్ కలర్ కి ప్యారెట్ గ్రీన్ కలర్ బోర్డర్ వచ్చిందండి. అండ్ ఆల్రెడీ ఓపెన్ చేశాను కదా sari, same colour combination. Every sari every colour కి టూ పీసెస్ అయితే కలర్ కి టూ పీసెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్ గా అయితే రెస్పాండ్ అవ్వండి. ప్రైజెస్ కూడా తెలుసు కదా, only three ninety nine rupees అండి. ఇవి కూడా మనకి త్రీ నైన్టీ నైన్ రూపీస్ లో ఇంత మంచి సారీస్ మన వేద కలెక్షన్స్ లో అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కావాలి అనుకున్న. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి next designs and next pattern వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుందండి. సారీ వచ్చేసి మనకి white colour, all over sari వచ్చేసి మనకి ఇదే విధంగా వస్తుందండి. మొత్తం కూడా హెవీ ఫాయిల్ ప్రింట్ వస్తుంది, హెవీ హెవీ ఫాయిల్ ప్రింట్ వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. ఓవరాల్ సారీ లుక్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుందండి. క్రీమ్ కలర్ కి మనకి రెడ్ కలర్ బోర్డర్ వస్తుంది. అండ్ ఈ సారీకి వచ్చిన బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా కాంట్రాస్ట్ కలర్ లో బ్లౌజ్ వస్తుంది. అండ్ ఓవరాల్ పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా పళ్ళు వస్తుంది. దీనిలో అవైలబుల్ కలర్స్ వచ్చేసి మనకి బ్లూకి pink colour combination and light బ్లూకి డార్క్ బ్లూ, క్రీమ్ కలర్ కి magenta pink colour combination and pink colour కి maroon colour combination and cream colour కి green colour combination and pista green కి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి పింక్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్. టోటల్ ఈ సెవెన్ సారీస్ అయితే ఈ డిజైన్ లో అవైలబుల్ గా ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీసి పింక్ చేసుకోండి. వాట్సాప్ లో మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ మీద స్క్రీన్ షాట్ టిక్ మార్క్ చేసుకొని పింక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి only three ninety nine rupees మాత్రమే అండి. అండ్ నెక్స్ట్ డిజైనర్ కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా మనకి ఇదే విధంగా వస్తుందండి. పైన కింద బోర్డర్స్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది, షిబూరి టైప్ వస్తుంది. మధ్యలో మొత్తం కూడా మనకి సిల్వర్ జరీ లైన్స్ అండి. దీనికి సారీ బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ లో మనకి లైన్స్, హారిజాంటల్ లైన్స్ బ్లౌజ్ వస్తుంది. అండ్ పళ్ళు పాటు వచ్చేసి మనకి ఈ విధంగా పళ్ళు పాటు వస్తుందండి. అన్ని సారీస్ కి మనకి ఇందులో అన్ని సారీస్ కి వచ్చేసి మనకి ఇదే కలర్ కాంబినేషన్ అండ్ ఇదే కాన్సెప్ట్ లో అయితే సారీస్ అయితే వస్తాయి. అండ్ దీనిలో అవైలబుల్ కలర్ కాంబినేషన్స్ నేను ఒకసారి చూపిస్తాను. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ లో పింక్ చేయండి. Only and only Four three ninety nine rupees మాత్రమే అండి. ఈ సారీస్ కూడా అన్ని మనకి త్రీ నైన్టీ నైన్ కాన్సెప్ట్లోనే వస్తున్నాయి. ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. త్రీ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే. మార్కెట్లో ఎంత వెతికినా మీకు ఇలాంటి ప్రైజెస్కి ఎక్కడా కూడా దొరకవండి. Only three ninety nine rupees మాత్రమే. షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా అయితే రెస్పాండ్ అవ్వండి. ఓవరాల్ సారీ వచ్చేసి కంప్లీట్ సారీ మొత్తం కూడా ఇదే ఈ విధంగానే వస్తుంది. వితౌట్ బ్లౌజ్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ త్రీ థర్టీ ఫైవ్ అండి. త్రీ థర్టీ ఫైవ్ రూపీస్లోనే మనకి ఇంత మంచి ప్యూర్ విస్కోస్ జార్జెట్ టైప్లో సారీ అయితే వస్తుంది. దీనిలో అవైలబుల్ కలర్స్ వచ్చేసి మనకి ఫోర్ కలర్స్ ప్రెసెంట్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ప్రెసెంట్ మనకి కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇందులో ఇందులో అవైలబుల్ కలర్స్ వచ్చేసి మనకి ఈ విధంగా ash colour and pista green. Total six colours అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ప్రైస్ ఓన్లీ మూడు వందల ముప్పై ఐదు రూపాయలండి. విత్ కంప్లీట్ సారీ వచ్చేసి చాలా చాలా లైట్ వెయిట్ వస్తుంది. చాలా చాలా లైట్ వెయిట్ వస్తుందండి. సారీ బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. అండ్ పైన కూడా మనకి one inch two inches border వస్తుంది. కింద కూడా మనకి త్రీ ఇంచెస్ బోర్డర్స్ వస్తాయండి. అండ్ కంప్లీట్ సారీ లుక్ అయితే మనకి ఈ విధంగా వస్తుంది. చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది, కంఫర్టబుల్ ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్ గా పింక్ చేసుకోవచ్చు. ప్రైస్ కూడా మనకి చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. Only four five fifty rupees మాత్రమే, ఐదు వందల యాభై రూపాయలండి. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవచ్చు. Only five fifty rupees, shipping అనేది అడిషనల్ గా ఉంటుంది. చాలా చాలా బాగుంటాయి. Only for rupees five fifty, shipping అనేది అడిషనల్ గా ఉంటుంది. కావాలి అనుకుంటే మాత్రం ఫాస్ట్గా అయితే పింక్ చేసుకోవచ్చు. దీనిలో అవైలబుల్ కలర్స్ అన్నీ కూడా మనకి మంచి మంచి డార్క్ కలర్స్. అండ్ ఇది వచ్చేసి దీనిలో వచ్చిన బ్లౌజ్. అన్నిటికి కూడా బ్లౌజెస్ అయితే అవైలబుల్ గా ఉంటాయండి. ఆ బ్లౌజెస్ అనేవి లోపల ఉంటాయి. బ్లౌజెస్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ, షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. కావాలి అనుకుంటే మాత్రం కొంచెం ఫాస్ట్ గా అయితే బుక్ చేసుకోండి. సారీ లుక్ వచ్చేసి చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అండ్ పళ్ళు వచ్చేసి మనకి రన్నింగ్ పళ్ళు వస్తుంది. పళ్ళులో మనకి ఈ విధంగా టాజిల్స్ వస్తాయి. దీనిలో మనకి అవైలబుల్ కలర్స్ వచ్చేసి ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి. రెడ్ కలర్, ఇది వచ్చేసి పింక్ కలర్, ఇది వచ్చేసి రెడ్ కలర్ అండ్ ఇది వచ్చేసి మనకి green colour. Three colours available గా ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసి only four ninety nine rupees మాత్రమే. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. All over India single piece కూడా కొరియర్ అనేది ఉంటుంది. కావాలి అంటే నెక్స్ట్ వచ్చేసి ఓవరాల్ సారీ వచ్చేసి మనకి కంప్లీట్లీ డోలా సిల్క్ వస్తుందండి. సారీ పళ్ళు, సారీ వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా కాంట్రాస్ట్ కలర్ లో బ్లౌజ్ వస్తుంది. అండ్ పైన కింద కూడా మనకి చిన్న చిన్న బటర్ఫ్లై బుట్టి ప్యాటర్న్ తో వీవింగ్ బోర్డర్స్ వస్తాయండి. చాలా గ్రాండ్ లుకింగ్ ఉంటుందండి. ఓవరాల్ సారీ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. సారీ లుక్ చూసారు ఎంత బ్యూటిఫుల్ గా ఉందండి. బటర్ఫ్లై థీమ్ తో సారీ అనేది చాలా మంచి హైలైట్ అయింది. చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా పళ్ళు వస్తుంది. దీనిలో ఇంకొక పీస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. టోటల్ ఇవి టూ పీసెస్ అయితే అవైలబుల్ అవైలబుల్ గా ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసి మనకి only and only four ninety nine rupees అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. ఈ విధంగా కట్ వర్క్ స్టైల్ వస్తుంది. సారీ బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది. దీనిలో అవైలబుల్ కలర్స్ వచ్చేసి నేను మీకు చూపిస్తాను. నచ్చితే మనకి వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ లో పింక్ చేయండి. చాలా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ అండి. అన్ని కూడా మనకి డార్క్ కలర్ చార్ట్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. దీనిలో కావాలి అంటే మాత్రం కొంచెం ఫాస్ట్ గా అయితే పింక్ చేసుకోండి. చాలా చాలా మంచి colour combinations. And emerald green and navy blue colour. Total మనకి టోటల్ కలర్స్ వచ్చేసి సిక్స్ కలర్స్ సెట్ అండి. సిక్స్ పీస్ సెట్ ప్రైస్ వచ్చేసి మనకి చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అండి. ఐదు వందల యాభై రూపాయలు. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్ గా అయితే రెస్పాండ్ అవ్వండి. మంచి డిజైనర్ కాన్సెప్ట్ అండి. ఇప్పుడు మంచిగా రన్నింగ్ డిజైన్, చాలా చాలా మార్కెట్ లో హల్చల్ చేస్తున్న డిజైన్ అండి. ఇది కూడా సేమ్ మనకి సేమ్ కాన్సెప్ట్ లో డ్యూయల్ కలర్ షో. ఇది వచ్చేసి పింక్ కలర్ కి light wine colour black or black colour. And ఇది వచ్చేసి మనకి బ్లూయిష్ బ్లూ కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. బ్లూ కి navy blue colour combination, complete cut work వస్తుంది కంప్లీట్ గా ఈ విధంగా. అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్రే కి బ్లాక్ కలర్ కాంబినేషన్, గ్రే కి బ్లాక్ కలర్ కాంబినేషన్. దీని ప్రైస్ కూడా only five fifty rupees. Shipping అనేది అడిషనల్ గా ఉంటుంది. ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్ గా అయితే రెస్పాండ్ అవ్వండి. సారీ అంతా కూడా మనకి ఈ విధంగా హార్ట్ డిజైన్ అండి. ఇది ఎంబ్రాయిడరీ అండి, కంప్లీట్ ఎంబ్రాయిడరీ డిజైన్ మొత్తం కూడా. ఇది థ్రెడ్ వర్క్ అండి, థ్రెడ్ వర్క్, ప్రింట్ కాదు, కంప్లీట్ ఎంబ్రాయిడరీ డిజైన్ అండి. సారీ మొత్తం కూడా మనకి ఇదే విధంగా వస్తుంది. అండ్ దీనిలో వచ్చిన బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా కాన్సెప్ట్ బ్లౌజ్ వచ్చిందండి, కాన్సెప్ట్ బ్లౌజ్. అండ్ దీనిలో మనకి అవైలబుల్ కలర్స్ వచ్చేసి wine colour, white blouse and Rama green colour, white blouse, బాటిల్ గ్రీన్ కలర్, ఇది కూడా మనకి వైట్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ ఒకసారి నేను ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. బ్లౌజ్ కూడా మనకి మంచి కాన్సెప్ట్ బ్లౌజ్ వస్తుంది. వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది ఈ విధంగా. కంప్లీట్లీ హెవీ సీక్వెన్స్ వర్క్ వస్తుందండి బ్లౌజ్కి అయితే. నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పింక్ చేయండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి pink. And next colour combination వచ్చేసి మెరూన్ కలర్. ప్రైస్ వచ్చేసి only and only five fifty rupees మాత్రమే. షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా అయితే రెస్పాండ్ అవ్వండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి అన్నీ కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి సారీ వచ్చేసి మనకి ఈ విధంగా చాలా చాలా సాఫ్ట్ ఉంటుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ జార్జెట్ అండి. ఆల్ ఓవర్ సారీ లుక్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ కూడా మనకి బ్లౌజ్ కాస్టే ఉంటుందండి మనకి త్రీ హండ్రెడ్ రూపీస్ దాకా. బ్లౌజ్ కాస్టే మనకి హెవీ సీక్వెన్స్ చికెన్ కారీ బ్లౌజ్ అండి. అండ్ ఇది వచ్చేసి ప్రైస్ వచ్చేసి only five ninety nine rupees మాత్రమే. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఫాస్ట్ గా పింక్ చేయండి. దీనిలో అవైలబుల్ కలర్స్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇది రెడ్ కలర్ అండి, చాలా చాలా బాగుంటుంది. అండ్ దీనికి వచ్చేసి మనకి సేమ్ కాంట్రాస్ట్ సేమ్ కలర్ లో బ్లౌజ్ అయితే వచ్చింది. ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. Only five ninety nine rupees మాత్రమే. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్ గా అయితే రెస్పాండ్ అవ్వండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదంతా కూడా మనకి సాఫ్ట్ బేలా జార్జెట్ అండి. చాలా చాలా మంచి ఫ్యాబ్రిక్ అండి, చాలా మంచి ఫ్యాబ్రిక్, అస్సలు ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ ఫ్యాబ్రిక్ లో మంచి బ్రాండెడ్ క్వాలిటీ వస్తుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది. అండ్ ఈ సారీ పళ్ళు వచ్చేసి మనకి డాల్స్ డిజైన్, ఇప్పుడు మార్కెట్ లో లేటెస్ట్ ట్రెండ్ గా నడుస్తుంది కదా, సేమ్ అదే ఫ్యాబ్రిక్ లో మనకి ఈ విధంగా ఓవరాల్ సారీ లుక్ చూపిస్తాను ఒక సారీకి మీరు చూడండి. ఓవరాల్ సారీ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది, చాలా చాలా బాగుంటుంది. అండ్ సారీకి వచ్చిన బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా సారీకి సారీకి వచ్చిన బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. అసలు సారీ టూ హండ్రెడ్ గ్రామ్స్ కూడా లేదండి, అంత వెయిట్లెస్ ఫ్యాబ్రిక్, చాలా చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ డీటెయిల్స్ వచ్చేసి మనకి బేలా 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 ఫ్యాబ్రిక్ అండి, చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ ఉంటుంది. అండ్ దీనిలో అవైలబుల్ కలర్స్ వచ్చేసి మనకి ఎల్లో అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి ప్యారెట్ గ్రీన్.
అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి కాఫీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లాక్, బ్లాక్ కలర్. ఈ సిక్స్ కలర్స్ అయితే ఈ కలెక్షన్లో అవైలబుల్గా ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా అయితే పింక్ చేయండి. ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి, ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. ఆరు వందల యాభై రూపాయలు షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుందండి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా అయితే రెస్పాండ్ అవ్వండి. చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్, అస్సలు ఎవరు మిస్ చేసుకోవద్దు ఇలాంటి.